తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మా కాషాయ దళంలో కంకణం కట్టుకున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా రేపు రాబోయే ఎలక్షన్లో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత వరకు కూడా మా ప్రతి ఒక్క కార్యకర్త, బూత్ లెవెల్ స్థాయి ఉన్నటువంటి కార్యకర్త కూడా తప్పకుండా కష్టపడతా ఉంటాడు. ఈ యొక్క కుటుంబ పాలన నియంత్రించేంత కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దించేసి రాబోయే ఎలక్షన్లలో ఈ కల్వకుంట్ల ఫ్యామిలీ ఎక్కడ కలవకుండా చేసి ఒక గంగలో కలిపేంత వరకు కూడా మేము ప్రతినిత్యం మేము బీజేపీ కార్యకర్తలుగా మేము మోడీ వెన్నంట ఉంటాము. కామారెడ్డి నుంచి వచ్చినటువంటి మేము కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారి ఆధ్వర్యంలో కామారెడ్డిలో కూడా కాషాయ జెండాను ఎగురవేస్తూ, అదేవిధంగా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ వచ్చే రాబోయేటువంటి ప్రతి ఒక్క స్థానిక సంస్థల ఎన్నికల నుంచి మొదలుపెట్టుకుని ప్రతి ఒక్క ఎలక్షన్ వరకు కూడా మేము బీజేపీ కార్యకర్తలు వెన్నంటుండు దేశ రక్షణ కోసం మోడీ అండదండలో నడవడానికి మేము కృషి చేస్తా ఉన్నాం తెలియజేస్తాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.